హాయ్, నమస్తే, welcome to TTV. ప్రతిరోజు రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేల డెవలప్మెంట్ గురించి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మనం రోజు చర్చించుకుంటున్నాం. అలాగే ఈ రోజు కూడా ఇద్దరు ఎమ్మెల్యేల గురించి, వాళ్ళ నియోజకవర్గాల్లో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది, వాళ్ళు ఎలా విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంకా డెవలప్మెంట్ చేయాల్సింది ఏందనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రోజు నియోజకవర్గాలకు సంబంధించి ఎల్బీ నగర్కు సంబంధించి మన సుధీర్ రెడ్డి, అలాగే చెన్నూరుకు సంబంధించి వివేక్, ఇద్దరు ఉద్దండులే, ఇద్దరు బడా బడా నాయకులే. ఈ బడా బడా నాయకుల నియోజకవర్గాలు ఎలా ఉన్నాయో ఒకసారి తొంగి చూద్దాం. అలాగే వాళ్ళ నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ ఎలా ఉంది, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ పనితనాన్ని మరి జనాలు మెచ్చుకుంటుర్రా లేదా, ఏ విధంగా ఉంది, అలాగే వాళ్ళ ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి, వాళ్ళు ఇంతవరకు చేసిన పనులు ఏంది, ఇంకా చెయ్యనివి ఏంటి, ఇంకా టోటల్గా చూసుకుంటే జనాలు ఇంకా ఏం డిమాండ్ చేస్తున్నారు వాళ్ళ నుంచి అనేది వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఒకసారి చూద్దాం. దేవిరెడ్డి సుధీర్ రెడ్డికి సంబంధించి ఎల్బీనగర్ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి, వాటి కథ ఏంటి, హామీల కథ ఏంటి, కార్యకర్తలు జనాలకు అందుబాటులో ఉంటారా ఉండరా, సుధీర్ రెడ్డికి జనం ఇచ్చిన మార్కులు ఎన్ని అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. దానికన్నా ముందు తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక నియోజకవర్గం ఎల్బీ నగర్. మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోకి వచ్చే ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, బీజేపీ నుంచి సామా రంగారెడ్డి, కాంగ్రెస్ నుంచి మధు యాష్కి గౌడ్ పోటీ చేశారు. ఉత్కంఠగా సాగిన ఎన్నికల్లో సుధీర్ రెడ్డి 37.74% ఓటు షేర్ సాధించారు, గెలిచారు. మొత్తం 22,305 ఓట్ల మెజారిటీతో గెలిచారు. అలాగే మరి ఇప్పుడు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో జనాదరణ ఎలా ఉంది, ఆయన పనితీరు పైన నియోజకవర్గ ప్రజలు ఏమంటారు అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకవేళ ఆయన ప్రెస్ పాయింట్ చూసుకున్నట్టయితే 110 కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం, సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ళు, డ్రైనేజీ, మున్సిరాబాద్ డివిజన్లో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఇవన్నీ ప్లస్ పాయింట్లా కనిపిస్తుంది. వనస్థలిపురం డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అలాగే కమ్యూనిటీ హాల్కు ఎమ్మెల్యే శంకుస్థాపన చేసినట్టు, మొత్తం 71 లక్షల పనులకు శ్రీకారం చేసినట్టు మనకు క్లియర్ గా ఇక్కడ కనిపిస్తుంది. లింగోజిగూడ డివిజన్లో సీసీ రోడ్లు, గతంలో ఎస్ఆర్డిపి పనులతో ఫ్లైఓవర్లు, ఎల్బీ నగర్, ఆరాం నగర్ దాకా 6 లైన్ల రోడ్ల ప్రతిపాదన, హెచ్సిడి ప్రణాళికలో కీలక పనులు, డీజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ తో సేవా కార్యక్రమాలు, ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సహాయం, హెల్త్ క్యాంపు, పేదలకు ఆర్థిక సహాయం, జనంలో సుధీర్ రెడ్డికి మంచి పాజిటివ్ ఇమేజ్ ఉంది. ఫ్లైఓవర్లు, అండర్ పాస్లతో ట్రాఫిక్ కష్టాలు తీర్చడం, నాగోల్లో అతిపెద్ద హిందూ శ్మశాన వాటికని ఏర్పాటు చేయడం ఈయన ప్లస్ పాయింట్లా కనిపిస్తుంది. ఈయన టోటల్గా డ్రైనేజీకి సంబంధించి, అలాగే రోడ్లకు సంబంధించి, ఫ్లైఓవర్లకు సంబంధించి, విద్యార్థులకు ఆర్థిక సాయం, అలాగే పేద కుటుంబాలకి హెల్త్ అండ్ ఆర్థిక సహాయాలు అందించడంలో ముందుంటుండు. అలాగే దానికి సంబంధించి ఎక్కువ అయితే నాకు మెజార్టీగా పాజిటివ్నెస్ ఉంది జనాల్లో. అయితే మైనస్ పాయింట్లు ఒకసారి చూసుకున్నట్లయితే 10 ఏళ్ళు అవుతున్నా నెరవేరని కొన్ని హామీలు ఉన్నాయట. ఆ హామీలన్నీ నెరవేరుస్తారట. బిఎన్ రెడ్డి డివిజన్లో 118 జీవో అయితే ఎత్తేయకపోవడం మైనస్ పాయింట్. 2019లో బీఆర్ఎస్లో చేరడంపై అసంతృప్తి ఉంది. డివిజన్లలోని కార్పొరేట్లతో ప్రోటోకాల్ సమస్యలు, కార్పొరేట్లతో సమన్వయం లేకపోవడం, బిఎన్ రెడ్డి డివిజన్ 22 కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీల సమస్యలు, ప్రభుత్వ హాస్పిటల్ వసతులపై ఆరా, అలాగే కార్యకర్తలు జనానికి అందుబాటులో ఉండరని వాదన, ల్యాండ్ సెటిల్మెంట్లో తలదూర్చరాదన్న ఆరోపణలు, బైరామల్గూడ చెరువు కబ్జాపై పట్టింపేదనేది ఇక్కడ ఆయన ప్రస్తుతానికి కనిపిస్తున్న మైనస్ పాయింట్స్. అయితే జనానికి అందుబాటులో లేడన్నప్పుడు మరి ఎట్లా గెలుస్తున్నా అనేది క్వశ్చన్, అంతే కదా. జనాలకు అందుబాటులో లేడని ఇక్కడ వస్తుంది రిపోర్టు, కానీ లేకుంటే ఎలా గెలుస్తున్నాడు వరుసగా, అదొకటి. సరే, అది అయితే హాస్పిటల్కి సంబంధించి, ల్యాండ్ సెటిల్మెంట్లకు సంబంధించి, అలాగే కబ్జాలకు సంబంధించి పట్టించుకోవడం అనేది ఈయన మైనస్ పాయింట్ లాగా కనిపిస్తుంది. అయితే డ్రైనేజ్ సమస్యలు కొన్ని అట్టే ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే కార్పొరేట్లతో ప్రోటోకాల్ సమస్యలు ఉన్నాయట. ఇవి ఈయనకి ఇక్కడ జనాలు అసంతృప్తిగా ఉన్నారు, అవి మైనస్ పాయింట్గా ఉన్నాయి. అయితే ఇంకా ఏం కోరుకుంటారు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నుంచి ఏం కోరుకుంటారు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో? ఇంకా హైదరాబాద్లో కాలనీలకు లింక్ రోడ్డు లేవట. ఆ కాలనీలకు సంబంధించి ఆ లింక్ రోడ్డు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాలనీలో సీసీ కెమెరాలు పనిచేస్తలేవు, సీసీ కెమెరాలు లేవు, దానికి సంబంధించి కూడా కంప్లైంట్లు ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, కోతలు లేని కరెంటు, స్ట్రీట్ లైట్స్. ఓకే, కరెంటుకు సంబంధించి డ్రైనేజీకి సంబంధించి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్లో కొన్ని కాలనీల్లో కరెంటు పోల్స్కి సంబంధించి డిమాండ్స్ ఉన్నాయి. అలాగే రాచకాలువ కాలువ ఆక్రమణతో వరదలు, కాలువల ఆక్రమణ లేకుండా చూడటం, కీలక ఏరియాలో పబ్లిక్ టాయిలెట్లు లేవట, ఆటో నగర్ డంప్ యార్డ్తో వాయు కాలుష్యం, డంప్ యార్డ్ సమీపంలో చెరువు బాగు చేయాలని కూడా వాళ్ళ డిమాండ్, ప్రతిపాదనలు డిమాండ్తో కూడిన వినతులు కనిపిస్తున్నాయి. టోటల్గా చూసుకున్నట్టయితే ఈయనకు చాలా వరకు డిమాండ్లు ఉన్నాయి. అవి ఎక్కువ శాతం అయితే కరెంటుకు సంబంధించి, డ్రైనేజ్కి సంబంధించి, కాలువలకు సంబంధించి కీలక ఏరియాలో పబ్లిక్ టాయిలెట్ లేకపోవడం మైనస్. అలాగే సీసీ రోడ్లకు, సీసీ కెమెరాలకు సంబంధించి సీసీ రోడ్లకేమో లింక్ రోడ్లు లేవని, అలాగే సీసీ కెమెరాలు లేవని కూడా మనకు ఎక్కువ కంప్లైంట్స్ అయితే, డిమాండ్స్ అయితే ఎల్బీ నగర్, హయత్ నగర్ నియోజకవర్గం, ఎల్బీ నగర్ మొత్తం టోటల్కి సంబంధించి ఇక్కడ ఉన్న సమస్యలు జనం డిమాండ్ కోరుకుంటున్నారు, డిమాండ్ ఉంది ఇక్కడ. అయితే సుధీర్ రెడ్డి అనుకూలత ఎలా ఉన్నాయో చూద్దాం. అనుకూలత 43% ఉంటే వ్యతిరేకత 18% ఉంది, తటస్థంగా 39% ఉంది. టోటల్ చూసుకున్నట్టయితే తటస్థంగా ఎక్కువ ఉంది. తటస్థంగా ఎక్కువ ఉందంటే నెక్స్ట్ టైము కాక డైలామాలో ఉన్నట్టే కాక సుధీర్రెడ్డి కాకకి నెక్స్ట్ టైము కష్టమే. వ్యతిరేకత 18, తటస్థ 39 అంటే ఈ 39% అనుకూలత 43%. అనుకూలతకు ఈక్వల్గా తటస్థ ఉందంటే వాళ్ళు జంప్ అవుతున్నట్టే లెక్క. తటస్థంగా అంత శాతం ఉందంటే వాళ్ళు రేపు ఎలక్షన్ టైం వరకు అలా ఎటు జంప్ అవుతారో తెలియదు, ఎటు ఉంటారో తెలియదు, ఏ విధంగా పోతారో అనేది తెలియదు. అవి చూసుకుంటే బాగుంటుంది. సుధీర్ రెడ్డి వరుసగా గెలుస్తున్నాడు కానీ ఆయన బీఆర్ఎస్లో పోయినప్పటికీ కానీ ఆయనకు మైనస్గా కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఆయన తన నెగిటివ్ను పాజిటివ్ చేసుకుంటే నెక్స్ట్ టైం ఛాన్స్ ఉంటుంది. అయినా ఇంకెన్నిసార్లు గెలుస్తారా రెడ్డి, ఎన్నిసార్లు మీరే రాజ్యం వెళ్తారు? మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మిగతా దిగువ సామాజిక వర్గాలకి న్యాయం చేయొచ్చు కదా, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు వాళ్ళకి న్యాయం చేసే ఆలోచన ఉంటే బాగుంటుంది కదా. లాస్ట్ టైం మధుయాష్కి గౌడ్ చేసిండు, సరే గౌడ్కి బీసీ అయినా కానీ ఆయనకు ఛాన్స్ లేకుండా పోయింది. దేవిరెడ్డి సూర్యుడు బీజేపీ నుంచి, సామా రంగారెడ్డి కాంగ్రెస్ నుంచి, మధుయాష్కి గౌడ్. ఓకే, ఎప్పుడు ఇక్కడ నెక్స్ట్ అంత ముందుకు గెలిపినారు ఎవరు గెలిచారు? ఆర్ కృష్ణయ్య గెలిచినట్టుండు అంత ముందుకి. ఇప్పుడు మళ్ళీ ఈయన గెలిచిండు, ఆర్ కృష్ణయ్య అంటే అలాగ పోయినట్టుండు. సార్ రెడ్డి రాజ్యమే నడుస్తుంది. ఇంకా ఈ రెడ్డి రాజ్యం పోయి బీసీ రాజ్యం, మిగతా రాజ్యాలు రావాలని కోరుకుంటున్నా.
Incoming voice call from Unique.
ఇది ఇక్కడ ఉన్నదైతే టోటల్ చూసుకున్నట్టయితే ఇది. ఇక నిమిషం, దేవిరెడ్డి సుధీర్ రెడ్డికి సంబంధించి ఆ నియోజకవర్గం ఎల్ బి నగర్ నియోజకవర్గం గురించి మొత్తం టోటల్గా డిస్కస్ చేసినాం. ఇంకా దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఎక్కువ డ్రైనేజ్ సంబంధించి, ఇక కరెంటు అండ్ పోల్స్, లింక్ రోడ్లు, సీసీ రోడ్లకు సంబంధించి ఎక్కువ డంపింగ్ యార్డ్లకు సంబంధించి సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టేసి ఆ తటస్థంగా తనకు ఏదైతే ఎక్కువ తటస్థంగా కార్యకర్తలు ఆయన వైపు ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే ఈ గోడ మీద పిల్లిలాగా ఎప్పుడు జంప్ అవుతావో తెలియదు కాబట్టి ఆ తటస్థతని అనుకూలతకు మార్చుకుంటే నెక్స్ట్ టైము ఛాన్స్ ఉంటుంది. లేకుంటే మిగతా వాళ్ళకి ఛాన్స్ చేయడం బెటర్. అయినా ఎన్నిసార్లు చేస్తారు మీరు? ఎప్పటి నుంచి వైఎస్ఆర్ కానించి ఉన్నారు, ఇంకా ఎన్నిసార్లు చేస్తారా సుధీర్ రెడ్డి గారు? మిగతా సామాజిక వర్గాలకు న్యాయం చేస్తాడు, మీ సీటుని త్యాగం చేయొచ్చు కదా, పోటీ చేయకుండా ఉండొచ్చు కదా. ఎందుకయ్యా విప్లవాలు ఉద్యమాలు వచ్చేటట్టు ఉన్నాయి నెక్స్ట్ టైం? ఈ రెడ్డి రాజ్యాలు వెలమ రాజ్యాల నుంచి బయట పడితే బాగుంటుంది. మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే ఈ ఉద్యమాలు రాకుండా ఉంటాయి. మా అసలే తెలంగాణలో ఒక పెద్ద ఉద్యమం వచ్చేసి తెలంగాణ వచ్చేసింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళా చిన్న చిన్న ఉద్యమాలు, బీసీ ఉద్యమాలు, ఎస్సీ ఎస్టీ ఉద్యమాలు, ఈ ఉద్యమాలు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కాకుండా మళ్ళీ మార్వాడి గో బ్యాక్ మార్వాడి అనే మరో ఉద్యమం కూడా తెలంగాణలో స్టార్ట్ అవుతుంది. ఇక ఇవన్నీ ఎంతవరకు వస్తాయి కొల అంటే గో బ్యాక్ మార్వాడి అంటున్నాం కానీ మన తెలుగు వాళ్ళు కూడా వేరే చోట ఉంటారు. మరి అప్పుడు వాళ్ళని కూడా గో బ్యాక్ తెలుగు పీపుల్స్ అంటే కష్టమే కదా. సో బిజినెస్ అనేది వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకుంటున్నప్పుడు చేసుకున్నంత వరకు బాగానే ఉంది. కానీ మన సంపదనంతా కొల్లగొట్టి అవి పొలిటికల్ పార్టీలకు చేరుతున్నాయి అనేది ఒక నింద అవుతుంది. అది కరెక్ట్ కాదు. అది పార్టీలే ప్రోత్సహిస్తున్నాయని కూడా బీజేపీ పార్టీ బాగా బలంగా ప్రోత్సహిస్తుందన్న అంతర్గత ఆలోచనతోటి ఇది నడుస్తుందని నిన్న బండి సంజయ్ మాట్లాడే మాటలను బట్టి అర్థమవుతుంది. సో ఏదేమైనప్పటికీ మన వస్తువులు మన కాడనే కొంటే మంచిగానే ఉంటుంది కదా. అది కూడా ఈ ఎల్బీనగర్ హైదరాబాద్ నియోజకవర్గం కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. సో ఏదేమైనప్పటికీ మరిన్ని ఉద్యమాలు రాకముందుకే ఈ రెడ్డి వెలమ అగ్ర కుల రాజకీయాల రాజ్యాధికార అదేదైతే వాళ్ళంతా వాళ్ళని తగ్గించుకుని మిగతా సామాజిక వర్గాలకు న్యాయం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అది చేస్తే బాగుంటుంది. ఇక చెన్నూరు గడ్డం వివేక్ వెంకటస్వామి చెన్నూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన గడ్డం వివేక్ వెంకటస్వామి 57.51% ఓట్ షేర్ సాధించి గెలిచారు. బీఆర్ఎస్ నుంచి బాల్కా సుమన్ పోటీ చేయగా 37,515 ఓట్ల మెజారిటీతో వివేక్ విజయం సాధించారు. మరి ఇప్పుడు చెన్నూరు నియోజకవర్గంలో వివేక్ జనాదరణ ఎలా ఉంది, ఆయన పనితీరుపై ఏమంటున్నారు, జనం ఇచ్చిన స్కోర్ ఎంత, టోటల్ గా ఆయనకు నియోజకవర్గంలో ఎలాంటి మెజార్టీ ఉంది, ఎలాంటి హామీలు నెరవేర్చిరు, ఎలాంటివి ఉందనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. చెన్నూరు అభివృద్ధి అంతంత మాత్రంగా ఉంది, వ్యాపారాలు సరే నియోజకవర్గంలో ఉండాలిగా అని కూడా కామెంట్స్ కనిపిస్తున్నాయి. అలాగే వివేక్ గురించి ప్రజలు ఏమనుకుంటారు, ఇంకా వాళ్ళ ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి, ఆయన చేసిన పనులు ఏంటి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలు, అలాగే మంథని చెన్నూరు గోదావరిపై కొత్త బ్రిడ్జి మంజూరు, బ్రిడ్జి నిర్మాణానికి 125 కోట్ల కేటాయింపు, 100 కోట్లతో అమృత్ 2.0 ద్వారా వాటర్ సప్లై స్కీము, చెన్నూరు కేతనపల్లి మందమర్రి మున్సిపాలిటీల్లో బ్యూటిఫికేషన్, గత ప్రభుత్వంలో ఆగిన పనులు పునఃప్రారంభం, మార్నింగ్ వాక్తో ప్రజా సమస్యలు తెలుసుకోవడం, ఇవన్నీ ఈయనకి ప్లస్ పాయింట్ లాగానే కనిపిస్తున్నాయి. అయితే ఎక్కువ శాతం సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టినట్టు కనిపిస్తుంది. బ్రిడ్జిలకు సంబంధించి నిధులు కేటాయించినట్టు కనిపిస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో ఆగిన పనులు ప్రారంభించడం, మార్నింగ్ వాక్తో ప్రజా సమస్యలు తెలుసుకోవడం ఈయన ప్లస్ పాయింట్ లాగా కనిపిస్తుంది. వివేక్ వెంకటస్వామికి సంబంధించి వాళ్ళ అయ్యే అడుగుజాడలో అడుస్తుండు, కానీ ఫేస్ ఏదో వికారంగానే ఉంది. కాంగ్రెస్లో ఉన్నాక కూడా వేరే పార్టీ నుంచి బీజేపీ నుంచి వచ్చి కూడా కాంగ్రెస్లో చేరి టికెట్ పొంది గెలిచిండు కాక కానీ మరి విచారంగానే ఉందంటే కష్టమే. చూద్దాం మైనస్ పాయింట్ ఏంటో చూద్దాం. నియోజకవర్గంలో ఎక్కువ ఉండకపోవడం మైనస్ పాయింట్. మార్నింగ్ వాక్లో కలుస్తున్నానంటున్నారు, మళ్ళీ నియోజకవర్గంలో లేకపోవడం ఏంది? ఓకే, మిగతా టైంలో నేను హైదరాబాద్లో వ్యాపారాలు నిర్వహించడం, సమస్యలు మాత్రమే వినడం, పరిష్కారం నీళ్ళట. సమస్యలు వింటట, పరిష్కారాలు ఉండేట. పార్టీ కార్యకర్తలకు అందుబాటులో లేరన్న టాకు, ఎమ్మెల్యే అనుచరులు కొందరిపై ఆరోపణలు, పార్టీ కోసం కష్టపడ్డ వారిని పట్టించుకోకపోవడం, బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళే ఎమ్మెల్యే చుట్టూ చేరడం, వారానికి 1-2 సార్లు సెగ్మెంట్ సందర్శన, ఇవన్నీ మైనస్ పాయింట్. ఎక్కువ నియోజకవర్గంలో ఉండట, ఎక్కువ కలవడట, కార్యకర్తలు అందుబాటులో ఉండట, ఇవన్నీ మైనస్ పాయింట్. అయితే ఇంకా డిమాండ్ ఏం కోరుకుంటారు జనాలు ఒకసారి చూద్దాం. చెన్నూరు మండలంలో బస్ డిపో లేదంట, ఇంకా లేదా దరిద్రం. చెన్నూరు మండలంలోనే బస్ డిపో లేదంటే ఇంకెందుకయ్యా మీ అయ్య కానించి ఎంతో మంది ఆ నియోజకవర్గంలో ఉన్నారు,
గట్టింది మమ్మీ.
సో ఏదేమైనప్పటికీ కనెక్టివిటీ పెంచితే ప్రయాణికుల వీలు. మందమర్రిలో డిగ్రీ కాలేజీ, చెన్నూరు, భీమవరం, ఆర్కేపురం, కొత్తపల్లిలో పిహెచ్సి, రెవెన్యూ డివిజన్గా చెన్నూరు మండలం మందమర్రిలో 50 beds hospital, leather industry project పునరుద్ధరణ, రిటైర్డ్ సింగరేణి కార్మికులకు ఇండ్లు, భీమవరం రైతులకు గొల్లవాగు రిజర్వాయర్లో నీళ్లు, ఇవన్నీ డిమాండ్లు కనిపిస్తున్నాయి జనం నుండి. ఇంకా ఇక్కడ మెయిన్గా అయితే దరిద్రం ఇన్ని ఆయన నియోజకవర్గంలో బస్ డిపో లేదట, అలాగే మందమర్రిలో డిగ్రీ కాలేజీ లేదట. ఇంత రెవెన్యూ డివిజన్లో రెవెన్యూ డివిజన్గా చెన్నూరు మండలాన్ని ఏర్పాటు చేయాలట. 50 బెడ్స్ హాస్పిటల్ కావాలని మందమర్రిలో కోరుతున్నారు. దరిద్రానికి బస్ డిపో కూడా ఇంకా నిర్మించుకోలేదంటే ఎంత దరిద్రమైన స్థితిలో చెన్నూరు నియోజకవర్గం ఉందో మనం అర్థం చేసుకోవాలి. మహామహులు ఏళ్తారు కానీ ఇంకా బస్ డిపోలు అవన్నీ నిర్మించుకోలేకపోతున్నంటే ఎంత దారుణంగా ఉంది చూడు. ఈయన మూతబేరే కానీ వివేక్ వెంకటస్వామి మరి అవి ఎందుకు లేవు మరి అర్థం చేసుకోవాలి వివేక్ స్వామి. తొందరలో అవన్నీ కంప్లీట్ చేసుకొని జనాల సమస్యలు పరిష్కరించే విధంగా ఉంటే బాగుంటుంది. అలాంటి మీ పేసు ఒక టైప్ ఆఫ్లోనే ఉంది. మన దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అయితే స్మైల్ తోటి ఉంది, మీదేమో కొంచెం వికారంగానే ఉంది చూడడానికి. మీ నియోజకవర్గం కూడా అట్నే ఉన్నట్టుంది. నెక్స్ట్ టైం మరి చూడండి, మీరు ఒక టీవీ ఛానల్ అధినేత, అలాగే ఎంపీ చేసారు, ఎమ్మెల్యేగా చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, అన్ని విధాలు చేసారు. మీ అయ్య కూడా చాలా వరకు మంచి పేరు ఉంది మీ అయ్యకు కూడా. అయినా కానీ మీరు ఎన్నుకున్న నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఒక బస్ డిపో కూడా లేకపోవడం, ఆ నియోజకవర్గ మండల పరిధిలో అభివృద్ధి పనులకు నోచుకోకపోతుందంటే ఆల్రెడీ మీ గవర్నమెంటే ఉంది కాబట్టి మీరు ఆ తొందరగా ఆ పనులు కంప్లీట్ చేసి జనం సమస్యల పరిష్కారం తీసుకువెళ్తే నెక్స్ట్ టైం మీకు ఛాన్స్ ఉంటుంది. దిగువ మీకు మీరు పారిశ్రామికంగా, మీరు ఆర్థికంగా పారిశ్రామికవేత్త అయినప్పటికీ మీకు సకల సకల సుఖాలు, సకల విధాల అన్ని విధాలుగా మీకు డబ్బు ఉంది. ఏ విధంగా అంటే ఆ విధంగా మీరు ముందడుగు వేసే ఛాన్స్ మీకుంది. దిగువ సామాజిక వర్గం నుంచి మీరు వచ్చిన, మీరు ఏ స్థాయి, ఏ కింది స్థాయి నుంచి వచ్చినా కానీ మీ అయ్యా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినప్పుడు ఆ పేరుని, ఆ గౌరవాన్ని కాపాడుకొని మీ సామాజిక వర్గం పరువు ప్రతిష్టలను నిలబెట్టుకుంటూ మీ వెనకాల ఇంకా చాలా మందిని మీ సామాజిక వర్గానికి సంబంధించే కానీ ఇంకా వెనుకబడిన సామాజిక వర్గాలను కూడా ఎంకరేజ్ చేస్తూ మాల మాదిగ అన్ని మిగతా కులాలను కూడా ఎంకరేజ్ చేసుకుంటూ కలుపుకొని పోతూ మీరు ఎదుగుతూ ఇంకో వాళ్ళని ఎదుగుతుంటే ఇలాంటి రెడ్డి సామాజిక వర్గాలకు సంబంధించి కానీ, వెలమ సామాజిక వర్గాలకు సంబంధించి కానీ, ఇలాంటి రెడ్డి సామాజిక వర్గం డెవలప్ అయింది, ఎన్నో చేసుకుంటూ పోతున్నారు. మీ సామాజిక వర్గాలను కూడా డెవలప్ చేసుకొని మీ కింది స్థాయి సామాజిక వర్గాలని మీకన్నా మీతో సమానమైన సామాజిక వర్గాలను కూడా డెవలప్మెంట్ చేస్తూ అక్కడున్న ముఖ్యమైన అనుచరుల్ని పైకి తీసుకొస్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ మీరు ఎదుగుతూ వాళ్ళని ఎదగనిస్తూ కొంచెం ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని, వీళ్ళ రెడ్డి సామాజిక వర్గాల్లో ఎలా అయితే తీసుకెళ్తారో మీరు కూడా ఆ విధంగా కింది స్థాయి సామాజిక వర్గాలని అప్పర్ స్థాయికి తీసుకెళ్ళి ఈక్వాలిటీకి రోల్ మోడల్గా మీరు నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జనాలు కూడా అదే విధంగా కోరుకుంటారు. ఎందుకంటే వివేక్ వెంకటస్వామి మంచి పారిశ్రామికవేత్త, మంచి అన్ని విధాలుగా పారిశ్రామికంగా ఆర్థికంగా మంచిగా అన్ని స్థితిగతులు ఉన్న వ్యక్తి. సో వాళ్ళ కుటుంబం కూడా మంచి ఉన్నత స్థానంలో ఉంది. దిగువ సామాజిక వర్గం నుంచి వచ్చి కూడా ఉన్నత స్థానంలో ఉంది. కాబట్టి మీరు మీ సామాజిక వర్గానికి సంబంధించి, మీ కింది స్థాయి సామాజిక వర్గానికి సంబంధించి మీ వంతుగా మీ చైతన్యం పరిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఇది ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఈరోజు ఈ నియోజకవర్గంలో డెవలప్మెంట్ గురించి, హామీల గురించి, ఇంకా చేయాల్సిన పనుల గురించి. ఇక వివేక్ వెంకటస్వామికి సంబంధించి అయితే డిపో మండలంలో లేదట, చెన్నూరు మండలంలో డిపో సౌకర్యాలు లేవట, అవి చూసుకుంటే బాగుంటుంది. ఇక్కడనేమో డ్రైనేజ్ సమస్యలు, రోడ్లకు సంబంధించి డంపింగ్ యార్డ్కి సంబంధించి సమస్యలు, ఇంకా సీసీ రోడ్ కనెక్టివిటీ లేదట. అలాగే హైదరాబాద్ కాబట్టి, చెన్నై ఎల్ బి నగర్ కాబట్టి సీసీ కెమెరాలకు సంబంధించి ఇక చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా సుధీర్ రెడ్డి కూడా బాగా పనులు, అభివృద్ధి పనులు చేసి ఇంకా మంచి పేరు సంపాదించుకోవాలని, అలాగే రెడ్డి సామాజిక వర్గం ఎలాగో రాజ్యం వెళ్తుంది కాబట్టి మిగతా సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేకూర్చేటట్టుగా మీ పదవులను త్యాగం చేసి మీ సీట్లని వేరే వాళ్ళకి కూడా త్యాగాలు చేస్తే బాగుంటుంది. ఎప్పుడు మీ సామాజిక వర్గాలు మీ అగ్రకులాలే రాజ్యాలు వెళ్తే మిగతా కులాలు కూడా రాజ్యం ఏలాలని వాళ్ళకు కూడా ఉత్సాహం ఉంటుంది. ఆ చైతన్యాన్ని వాళ్ళని మీరు కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. సుధీర్ రెడ్డి గారు, మీ నియోజకవర్గంలో అంత రెడ్డి సామాజిక వర్గమైనా ఎప్పుడు సామా రంగారెడ్డి, సుధీర్ రెడ్డి ఎప్పుడు పోటీలో ఉంటాడు. సుధీర్ రెడ్డి ఎప్పుడు గెలుచుకుంటూ వస్తున్నాడు. లాస్ట్ టైం are కృష్ణయ్యకి ఛాన్స్ వచ్చింది. సరే, ఆర్ కృష్ణయ్య వేరే కారణాల దృష్ట్యా వెళ్తే వెళ్ళాడేమో, కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో సామాజిక వర్గానికి న్యాయం చేకూర్చేలా మీరు చైతన్యపరిస్తే బాగుంటుంది. ఈ వేదిక ద్వారా నేను కూడా కోరుకుంటున్నా. అయినా ఎల్ బి నగర్ కాన్స్టిట్యూన్సీ అంటే సుధీర్ రెడ్డి వైఎస్ఆర్ టైం నుంచి బాగా ఫేమస్. సుధీర్ రెడ్డి అంటే ఎల్ బి నగర్, ఎల్ బి నగర్ అంటే సుధీర్ రెడ్డి, ఆ విధంగా పాతుకుపోయాడు. సో వివేక్ వెంకటస్వామి కుటుంబానికి కూడా చాలా మంచి పేరు ఉంది, వాళ్ళు కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా దిగువ స్థాయి సామాజిక వర్గం నుంచి, మీ నాన్న దిగువ స్థాయి సామాజిక వర్గం నుంచి వచ్చి ఉన్నత స్థాయిలోకి వెళ్ళిండు. సో మీరు కూడా మిగతా సామాజిక వర్గాల్లో, మిగతా దిగువ స్థాయి సామాజిక వర్గాలని ఎంకరేజ్ చేయాలి. వేరే నియోజకవర్గాల్లో మీ సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులను ఎన్నుకునేటట్టుగా మీరు ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఈరోజు ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఆ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ అభివృద్ధి చేస్తున్న పనుల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేశాం. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.